ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియా త్వం మాం నిరీక్ష్య శీఘ్రం మే సత్కార్యం సుఫలం కురు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభూ. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు ఫాల్గుణ మాసం కృష్ణపక్షం మంగళవారం. సూర్యోదయం 6:23, సూర్యాస్తమయం 6:23. తిథి త్రయోదశి సాయంకాలం 5:34 వరకు. నక్షత్రం ధనిష్ట ఉదయం 6:53 వరకు. varjam మధ్యాహ్నం 2:32 నుంచి 4:14 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:47 నుంచి 9:35 వరకు. మరల రాత్రి 11:11 నుంచి 11:59 వరకు. అమృతకాలం రాత్రి 12:44 నుంచి 2:26 వరకు. rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. నేటి విశేషం మేషాయనం. మేష సాయన రాశి. ఆ సాయన రాశిలో సూర్యుని యొక్క ప్రవేశాన్ని మేషాయనం అంటారు. ఈరోజు యొక్క విశేషం ఏమిటంటే పగలు రాత్రి సమానంగా ఉంటాయి. దాన్నే విషువత్కాలం అని అంటారు. సూర్యోదయం 6:23 సూర్యాస్తమయం కూడా 6:23. సరిగ్గా 12 గంటల పగలు, 12 గంటల రాత్రి. ఈ విషువత్ కాలంలో చేసేటువంటి ఏ దానములు అయినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో అవి వ్యక్తికి చాలా విశిష్టమైన ఫలితాలను అందజేస్తాయి. మనకు ఏదైతే సంక్రాంతి అయినటువంటి ప్రత్యేక దివసాలు ఉన్నాయో అంతటి విశిష్టమైన ఫలితాలు దీనివల్ల కూడా సిద్ధిస్తూ ఉంటాయి. ఈ రోజున మనం పితృదేవతారాధనకు కూడా వినియోగించుకోవచ్చు. సూర్యోదయంతో ప్రారంభమై సూర్యాస్తమయం వరకు ఈ పుణ్యకాలం ఉంటుంది. కాబట్టి ఆ పుణ్యకాలంలో ఏ పనులు చేసినా కూడా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. నేటి ఆణిముత్యం. వికృతమైన మనస్సు కంటే వికృతమైన ముఖం మంచిది.